సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం కొనసాగించాలని టీజీజేఏసీ నాయకులు గ్యాదరి పరమేశ్వర్, విక్రమ్ రెడ్డిలు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్రంలో ఉన్న 206 సంఘాలతో ఏర్పాటైన జేఏసీ ఆధ్వర్యంలో సిపిఎస్ రద్దు కోసం, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా సెప్టెంబర్ 1న హైదరాబాద్ లలిత కళాతోరణంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 20 నెలలు గడుస్తున్నా ఎన్నికలకు ముందు ఇచ్చిన పాత పెన్షన్ విధానం తీసుకురాకపోవడం బాధాకరమన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ 8 తారీఖు నుంచి అన్ని జిల్లాలలో బస్సు యాత్ర నిర్వహిస్తామని తెలిపారు. టీజీజేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన అన్ని కార్యక్రమాలలో అన్ని విభాగాల ఉద్యోగులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
సెప్టెంబర్ 1వ తారీఖున హైదరాబాదులో సిపిఎస్ రద్దు చేస్తూ ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలనే ఆలోచనతోటి రాష్ట్రంలో ఉన్న 206 సంఘాలతోటి ఏర్పాటైన టీజీజేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్ లలిత కళా తోరణంలో సెప్టెంబర్ 1వ తారీఖు నాడు సిపిఎస్ అంతం ఓపీఎస్ సాధిద్దామనే ఇదే దిశగా పయనించడం జరుగుతుంది. ప్రభుత్వం ఏర్పడి 20 నెలలైనా ఇప్పటికి కూడా ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించిన కోరికలన్నీ, దానితో పాటు మా డిమాండ్స్ అన్నీ ఎక్కడెక్కడ పెండింగ్లో ఉన్నాయి కనుక ఈ కార్యాచరణ రూపొందించుకొని ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా సెప్టెంబర్ 8 తారీఖు నుంచి సెప్టెంబర్ మంత్ ఎండింగ్ వరకు కూడా అన్ని జిల్లాలు తిరుగుతూ బస్సు యాత్ర కూడా టేకప్ చేసి బస్సు యాత్ర ద్వారా ఉద్యోగులను, ఉపాధ్యాయులను, కార్మికులను, పెన్షన్లను అందరినీ ఐక్యం చేసి అక్టోబర్ 12వ తారీఖు నాడు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసి మాకున్న డిమాండ్స్ అన్నింటినీ, మా కోరికలన్నింటినీ కూడా ప్రభుత్వం ముందు పెట్టడానికి ఒక కార్యాచరణ రూపొందించుకున్న దిశగా పయనిస్తూనే ఉన్నాం.
ఉద్యోగుల మధ్య ఉద్యోగ సంఘాల చర్చలు జరిపినప్పుడు ప్రతి నెల 700 కోట్ల పెండింగ్ బిల్లులను ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ అది ఇప్పటివరకు కూడా అమలు కాలేదు. రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని ప్రవేశపెడతామని చెప్పారు. ఉద్యోగులకు సంబంధించిన డిఏలన్నీ కూడా రిలీజ్ చేస్తామని చెప్పినారు. అలాగే ఇప్పుడు ఏమైపోయింది పరిస్థితి అంటే అవి ఏవి కూడా అమలు చేయకుండా కనీసం ఇచ్చేటివి కూడా ఇవ్వకుండా ఏమైపోయింది ఉద్యోగుల పరిస్థితి అంటే 1వ తారీఖు జీతం ఇస్తున్నాం కదా అని చెప్పేసి గొప్పలు చెప్పుకునే పరిస్థితి అయిపోయింది. వాస్తవానికి నిజంగా మేము కోరుకునేది ఒకటే, మా హక్కులు న్యాయమైనవి, మా కోరికలు న్యాయమైనవి, మాకు న్యాయం సంబంధించిన విషయాలలో ఏదైనా ఉండిందంటే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం డిఏ ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇయ్యదని చెప్పేసి ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే డిఏ అనేది ధరల సూచికి అనుగుణంగా ఇస్తారు కాబట్టి వాళ్లకు ధరల సూచి ఎక్కువ తగ్గులు అయినప్పుడు మాకెందుకు కాదనే విషయాన్ని కూడా మేము అడుగుతాను. ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎదుర్కొన్నటువంటి ముఖ్యమైన సమస్య పెండింగ్ బిల్స్. ఆ పెండింగ్ బిల్లులు కూడా కనీసం ఇవ్వకుండా మనం ఇబ్బంది పెట్టడం, ఒక్కొక్కరు హాస్పిటల్ పాలైతే ఆ బిల్లులు ఇవ్వకపోవడం, జీపీఏ పెట్టుకునే ఇవ్వకపోవడం, డీజేలు వేసి పెట్టి అవి కూడా ఇవ్వకపోవడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఎందుకంటే 2024 నుంచి రిటైర్మెంట్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు కూడా కనీసం రిటైర్మెంట్ సంబంధించిన బెనిఫిట్స్ ఇవ్వకపోతే రిటైర్డ్ అయిపోయినటువంటి ఎంప్లాయీలు ఏ రకంగా వాళ్ళు కాలాన్ని నిలదీస్తారు?